హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. శివన్నారాయణ పంతులు గారిని ఇంటికి పిలిపిస్తారు. దశరథ్, సుమిత్ర, పారిజాతం, జ్యోత్స్న అందరూ హాల్లోకి వస్తారు. తాతయ్య, ఏంటి పూజారి గారిని ఇంటికి పిలిపించారు అని అడుగుతుంది జ్యోత్స్న. చెప్తాను ఆ పంతులు గారు, పెళ్లి చేయడానికి దివ్యమైన ముహూర్తం ఉంటే చూడండి అని అంటారు శివన్నారాయణ. ఇంకా వెంటనే పంతులు గారు, అయ్యా రేపు పౌర్ణమి, చాలా మంచి రోజు. ఆ రోజు పెళ్లి చేసుకున్న వధూవరులు జీవితాంతం కలిసి సుఖంగా ఉంటారని పురాణాలు చెప్తున్నాయి అని అంటారు. అయితే ఆ ముహూర్తాన్నే ఖాయం చేయండి అని అంటారు శివన్నారాయణ. ఇంకా పారిజాతం అంటే ఆయన ఇచ్చిన మాట ప్రకారం ఇప్పుడు ఆ దీపకి కార్తీక్ గడికి పెళ్లి చేసేస్తారన్నమాట అని మనసులో అనుకుంటుంది పారిజాతం. ఇంకా వెంటనే సుమిత్ర మావయ్య గారు అని అంటుంది. అమ్మా ఒక్క నిమిషం పంతులు గారు, రేపు మీరే అన్ని అన్ని పెళ్లి ఏర్పాట్లు చూసుకోవాలి. ఇవాళ కొంచెం లేటుగా చెప్తున్నానని ఏమీ అనుకోవద్దు. రేపు ఏం చేయాలో మీకు తెలుసు కదా అని అంటారు. అర్థమైంది బాబు, మీరు కబురు పెట్టగానే వచ్చేస్తాను అని చెప్పి పంతులు గారు అక్కడి నుండి వెళ్ళిపోతారు. మావయ్య గారు, మీరు వీళ్ళిద్దరి కోసమేనా ముహూర్తాలు పెట్టిస్తోంది అని అడుగుతారు. అవునమ్మా, ఇచ్చిన మాట తప్పడం నేను ఎప్పుడూ చేయలేదు. నా జీవితంలో ఎప్పుడూ మాట తప్పడం జరగలేదు. కాబట్టి ఇప్పుడు వీళ్ళిద్దరి విషయంలో కూడా మాట తప్పకూడదనే నిర్ణయించుకున్నాను. కాబట్టి నా మాట విని నువ్వు కూడా నా మాటకి ఎదురు చెప్పొద్దమ్మా అని అంటారు. చూడండి మావయ్య గారు, ఎంత పరువు కోసం ప్రాకులాడినా మనసు అనేది ఒకటి ఉంటుంది. ఆ మనసు కేవలం ఏది చెప్తే అది చేయమంటుంది. నా మనసు దీనికి ఒప్పుకోవటం లేదు మావయ్య గారు, అస్సలు ఒప్పుకోవటం లేదు. మీరు ఎన్నైనా చెప్పండి, ఆ దీపకి తల్లి స్థానంలో నిలబడి నేను పెళ్లి చెయ్యాలి అని అనుకోవటం లేదు అని గట్టిగా చెప్తుంది సుమిత్ర. పాపం దీప చాలా అంటే చాలా బాధపడుతూ ఉంటుంది. కార్తీక్ ఇంకలా చూస్తూ ఉంటాడు వెళ్ళిపోతున్న సుమిత్ర వైపు. దశరథ్, నాన్న నేను ఎలా అయినా సుమిత్రని ఒప్పిస్తాను, నువ్వేమి కంగారు పడద్దు నాన్న, నువ్వనుకున్నదే జరుగుతుంది అని చెప్తారు. ఇంక వెంటనే అలా దూరం నుండి గమనిస్తూ ఉంటాడు కార్తీక్. సుమిత్ర చాలా బాధపడుతూ జ్యోత్స్నకి రెండు మూడు సార్లు పెళ్ళి జరగకుండా ఆగిపోయింది, ఈ ఇంట్లోనే జరగకుండా ఆగిపోయింది. అలాంటిది ఈ ఇంట్లోనే ఇప్పుడు ఆ దీప, ఆ పని మనిషి దీపకి నేను పెళ్లి చేయాలా? నా చేత్తో నేను ఎలా చేస్తాను? నన్ను తను మోసం చేసింది. తను మా నాన్ననే బాధ పెట్టింది, నా భర్తనే చంపాలనుకుంది, అలాంటప్పుడు తన్ని నేను ఎందుకు క్షమిస్తాను అని చెప్పి ఇంకా అలా ఇరిటేటింగ్గా కూర్చుని ఉంటే దశరథ్ సుమిత్ర దగ్గరికి వచ్చి, సుమిత్ర మన వల్ల నాన్న మాట పడకూడదు కదా అని అంటారు. ఏమండి మీరు ఎన్నైనా చెప్పండి, కావాలంటే మీరు తండ్రిగా వెళ్ళండి, నేను మాత్రం రాను అని చెప్పి పక్కకి వెళ్ళిపోతుంది. ఇంకా అలా కార్తీక్ అదంతా గమనించి ఎలా అయినా అత్తతో మాట్లాడాలి, అత్తకి నిజం తెలిసేలా చెయ్యాలి అని చెప్పి ఇంకా చాలా ఆలోచనలో పడతాడు కార్తీక్. ఇది ఇలా ఉండగా ఈవినింగ్ అవుతుంది. దీప కాఫీ తీసుకొని సుమిత్ర దగ్గరికి వెళ్తుంది. అమ్మ అని అనేలోపు ఆగు, ఎందుకు నా రూమ్కి వస్తున్నావు అని అడుగుతుంది. అది కాదమ్మా, అంటే కాఫీ అని అంటుంది. నీ చేతి కాఫీ నాకేమీ అవసరం లేదు, మర్యాదగా వెళ్ళిపో అని అంటుంది. అమ్మ మీరు పొద్దున్న నుండి ఏమీ తినలేదు, అలాంటప్పుడు ఈ కాఫీ కూడా తాగకపోతే మీరు నీరసమైపోతారమ్మా అని అంటుంది దీప. ఏయ్ నేనేమైపోతే నీకెందుకే, మర్యాదగా వెళ్తావా వెళ్ళవా అని చెప్పి ఇంకా అలా గట్టిగా చెప్తుందనమాట. అలా ఇంకా సుమిత్ర వెంటనే ఒక్కసారిగా ఇంకా కళ్ళు తిరిగి పడిపోతుంది సుమిత్ర. వెంటనే దీప వచ్చి అమ్మ అమ్మ అని చెప్పి ఇంకా అలా తని పైకి తీసుకువెళ్తుంది. లైక్ అందరూ హాల్లోకి తీసుకొచ్చేసరికి సుమిత్ర కళ్ళు తిరిగి పడిపోయిందని హాస్పిటల్లో జాయిన్ చేస్తారనమాట. హాస్పిటల్లో ఇంకా డాక్టర్ సుమిత్రని చెక్ చేసి తను చాలా నీరసంగా ఉన్నారు అండ్ తనకి హిమోగ్లోబిన్ లెవెల్స్ కూడా చాలా తక్కువగా ఉన్నాయి, కాబట్టి కొంచెం బ్లడ్ అనేది ఇవ్వాలి అని డాక్టర్స్ చెప్తారు. ఇంకా వెంటనే జోష్న నేనిస్తాను అని చెప్పి వెళ్ళి తన బ్లడ్ శాంపిల్స్ చెక్ చేసుకునేసరికి మ్యాచ్ అవ్వవన్నమాట జోష్నవి అండ్ సుమిత్రవి. ఇంకా అలా చూస్తూ ఉంటాడు కార్తీక్. దీప ఒకసారి నీ బ్లడ్ గ్రూప్ మ్యాచ్ అవుతుందేమో చూడు, ఎందుకంటే అత్తది ఓ పాజిటివ్, నీది కూడా ఓ పాజిటివే అని ఒకప్పుడు చెప్పావు కదా అని శివన్నారాయణ ముందు కవర్ చేస్తూ మాట్లాడతాడు కార్తీక్. ఇంకా వెంటనే దశరథ్ దీప వెళ్ళమ్మా అని అంటారు. ఇంకా అలా పాపం వెళ్తుందనమాట దీప. తన బ్లడ్ని ఇంకా అలా పాపం కొంచెం ఇస్తుంది సుమిత్రకి. సుమిత్ర అలా మెల్లగా కళ్ళు తెరుస్తుంది. అప్పుడే ఇంకా కళ్ళ ఎదురుగా అందరూ ఉంటారు. ఇప్పుడు ఎలా ఉందమ్మా అని అడుగుతారు శివన్నారాయణ. పర్లేదు మావయ్య గారు, ఇప్పుడు నాకు బాగానే ఉంది అని అంటుంది. నువ్వు కాస్త రెస్ట్ తీసుకోమ్మా, చూడు ఎప్పుడు పూజలు వ్రతాలు అని ఉపవాసం చేస్తూనే ఉంటావు, చూసావా నీ ఆరోగ్యం ఎలా పాడైందో, నీకిప్పుడు బ్లడ్ ఎక్కిచ్చాల్సి వచ్చింది, అలాంటప్పుడు ఎందుకమ్మా ఇదంతా, సరే వెళ్ళి డాక్టర్ బిల్ పే చేసేస్తాను, వాళ్ళు డిశ్చార్జ్ కూడా చేసేయచ్చు అని చెప్పారు అని శివన్నారాయణ దశరథ అక్కడి నుండి వెళ్ళిపోతే ఇంకా ఎవ్వరూ ఉండరనమాట రూమ్లో. అప్పుడే కార్తీక్ సుమిత్ర దగ్గరికి వస్తారు. నేను మీతో కొంచెం మాట్లాడాలి అని అంటారు. ఏం మాట్లాడతావు ఏం మాట్లాడతావురా అని అడుగుతుంది సుమిత్ర. చూడండి మీరు దీప విషయంలో చాలా అంటే చాలా ఇరిటేటింగ్గా ఉన్నారు, మీరు తనకి ఎలా అయినా కాళ్ళు కడిగి కన్యాదానం చేయకుండా ఉండాలి అని మీరు ఆలోచిస్తున్నారనే విషయం నాకు అర్థమైంది. అందుకే మీకు నేను ఒక విషయాన్ని చెప్పాలి అనుకుంటున్నాను అని అంటారు. ఏం చెప్తావు, మళ్ళీ ఏ కళ్ళబొల్లి కబుర్లు చెప్తావు అని అంటారు సుమిత్ర. కళ్ళబొల్లి కబుర్లు కాదు, నిజాలే చెప్తున్నాను. చూడండి, ఇప్పుడు చెప్పేది జాగ్రత్తగా వినండి. మీరు జ్యోత్స్న మీ కన్న కూతురు అనుకుంటున్నారు కదా, కానీ కాదు, జ్యోత్స్న మీ కన్న కూతురు కాదు అని అంటాడు కార్తీక్. ఒక్కసారిగా షాక్ అయిపోతారనమాట. అలా ఇంకా సుమిత్ర ఏం మాట్లాడుతున్నారా అని అడుగుతారు. చూడు అత్త, నేను ఎప్పుడూ అబద్ధం చెప్పలేదు, నిజమే చెప్తున్నాను. నిజంగా నీ కూతురు జ్యోత్స్న కాదు. ఒకవేళ కాదు అనుకుంటే నీ కోసం బ్లడ్ ఇచ్చింది ఎవరో కనుక్కో. అండ్ ఎలాగో బ్లడ్ ఇచ్చారు కాబట్టి డిఎన్ఏ శాంపిల్స్ని కలెక్ట్ చేసుకో, అప్పుడు కానీ నీకు అర్థం కాదు. కానీ ఒకటి మాత్రం నిజమత్తా, నువ్వు నీ కూతురు కాని కూతురికి కన్యాదానం చేస్తున్నానని బాధపడాల్సిన అవసరమేమీ లేదు. ఎందుకంటే ఒక్కసారి ఆ డిఎన్ఏ రిపోర్ట్స్ ఇంటికి వచ్చిన తర్వాత అప్పుడు నీకు ఖచ్చితంగా ఖచ్చితంగా అర్థమవుతుంది ఏం జరిగిందో ఏమవుతుందో అని అని ఇంకా చెప్పేసి అక్కడి నుండి వెళ్ళిపోతాడనమాట కార్తీక్. ఏంటి కార్తీక్ ఇంత స్ట్రాంగ్గా చెప్తున్నాడు? నిజంగా జ్యోత్స్న నా కూతురు కాదా? నేను కార్తీక్ చెప్పే మాటలు ఎందుకు వినాలి? వినచ్చా లేదా అని అనుమానంలో ఉంటే అప్పుడే ఇంకా సుమిత్రకి మనసులో మాత్రం లేదు, ఒకసారి వింటే తప్పేముంది, ఇంత కాన్ఫిడెంట్గా కార్తీక్ నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నాను, వాడెప్పుడూ అబద్ధాలు చెప్పడు, కాబట్టి ఈ విషయంలో కూడా అబద్ధం చెప్పడనే అనుకుంటున్నాను అని వెంటనే ఇంకా సుమిత్ర వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇంకా డిఎన్ఏ రిపోర్ట్స్ లైక్ ఇద్దరు బ్లడ్ శాంపిల్స్ ఉన్నాయి కాబట్టి ముగ్గురిది డిఎన్ఏ మ్యాచ్ అవుతుందా చెక్ చేయమని చెప్తుంది. ఇంకా సరే అని చెప్పి చెక్ చేస్తే ఇంకొక టూ డేస్లో మీ ఇంటికి రిపోర్ట్స్ వస్తాయి మేడం అని చెప్పి ఇంకా అలా డాక్టర్ వర్క్ చేసుకుంటూ ఉంటే సుమిత్రని డిశ్చార్జ్ చేసి ఇంటికి తీసుకువెళ్తారు. ఇంకా అలా సుమిత్ర ఇంటికి వచ్చేస్తుంది. మావయ్య గారు, నేను కన్యాదానం ఇవ్వడానికి దీపకి అమ్మగా నిలవ నించోడానికి సిద్ధంగా ఉన్నాను అని అంటారు. ఒక్కసారిగా దీప చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. కాంచనతో కలిసి దీప కార్తిక్ శివన్నారాయణ వాళ్ళ ఇంటికి వస్తారు. ఇంకా శౌర్య అయితే మా అమ్మకి నాన్నకి పెళ్లి జరుగుతుంది అని చెప్పి హ్యాపీగా డ్యాన్స్ చేస్తూ ఉంటుంది. జ్యోత్స్న మాత్రం అలా ఇంకా చూస్తూ ఉంటుంది కోపంగా. అప్పుడే ఇంకా పార్వతి, చుట్టరికాలు ఇప్పుడు ఇక్కడ దర్శనమిస్తున్నారు, మళ్ళీ ఎవరిని ముంచడానికో అని అంటుంది పారిజాతం. ఎవరిని ముంచడానికో ఎవరిని తేల్చడానికో ఇంకాసేపట్లో తెలిసిపోతుంది, మీరేమీ కంగారు పడకండి అని అంటుంది ఇంకలా కాంచన.
తాతయ్య అని చెప్పి ఇంకా శౌర్య అయితే శివనారాయణ దగ్గరికి వెళ్ళాలనుకుంటుంది. కానీ శివనారాయణ సైలెంట్గా ఉండేసరికి పాపం వెంటనే ఆపేస్తుందనమాట దీప. వద్దమ్మా తాతయ్యతో మాట్లాడొద్దు అని చెప్పి చెప్తుంది. అమ్మా తాతయ్యమ్మా అని అంటుంది. వద్దు అని చెప్పి పాపం వెనక్కి లాగేస్తుందనమాట. అలా ఇంకా దీప ఇంకా వెంటనే పట్టుబట్టలు కట్టుకుని దీప కార్తీక్ ఇద్దరు హాల్లోకి వస్తారు. శివనారాయణ అదంతా చూస్తూ ఉంటాడు. జ్యోత్స్న మాత్రం ఎలా అయినా వీళ్ళ పెళ్ళిని చెడగొట్టాలి అనిపిస్తుంది. కానీ తప్పదు, కొంచెం డౌట్ వచ్చినా తాతయ్యకి నాపై డౌట్ వచ్చేస్తుంది. ఎందుకు ఇలా చేశావని నన్ను అడుగుతారు. అడిగితే ఏం చెప్తాను, ఏమీ చెప్పలేను. కాబట్టి నేను ఇలా చేయక తప్పదు అని చెప్పి ఇంకా అలా సైలెంట్గా ఉంటుందన్నమాట జ్యోత్స్న. అలా ఇంకా శివనారాయణ ఫ్యామిలీ ముందే ఇంకా మొత్తం పెళ్లి చేసుకుంటూ ఉంటారు దీపా కార్తీక్. ఇంకా అలా దశరథ్ అండ్ సుమిత్ర ఇద్దరు కలిసి కార్తీక్ కాళ్ళని కదులుతూ కడుగుతూ ఇంకా కాళ్ళని కడుగుతూ కన్యాదానం అయితే ఇస్తూ ఉంటారు. అలా ఇంకా ఒక్కసారిగా ఎమోషనల్గా ఫీల్ అవుతుంది దీప. మా అమ్మ నాన్న మీరే, కానీ ఆ విషయం మీకు తెలీదు, తెలిసినా నేను చెప్పలేను, అది ఎందుకో నాకు అర్థం కావటం లేదు అని పాపం నా గురించి మీకు నిజం ఎప్పుడు తెలుస్తుందో, మీరు ఎప్పుడు ఎప్పుడు తెలుసుకుంటారో అని చెప్పి ఇంకా పాపం చాలా బాధపడుతూ ఉంటుంది దీప. అప్పుడే కరెక్ట్గా ఇంకా కార్తీక్ దీప మనసులో మాటలు విన్నట్టు, నువ్వేమీ బాధపడద్దు దీప, వీళ్ళు మీ కన్న తల్ల తండ్రులేనని, నువ్వు ఈ ఇంటి అసలైన వారసురాలువని ఖచ్చితంగా తెలుసుకునే రోజు వస్తుంది. అది రేపో ఎల్లుండో కూడా అవ్వచ్చు. కాబట్టి నువ్వు ఈ విషయంలో కంగారు పడాల్సిన అవసరం లేదు, నేను చెప్తున్నాను కదా, నా మాటపై నమ్మకం ఉంచు అని అంటారు. బావా నేను నీతో ఏం చెప్పలేదు కదా, మరి నీకెలా తెలిసింది అని అంటారు. నిన్ను చూస్తుంటేనే నాకు అర్థమవుతుంది దీప అని అంటాడు కార్తీక్. ఇంకలా అందరి సమక్షంలో మళ్ళీ కార్తీక్ దీప మెడలో మూడు ముళ్ళు వేస్తారు. అలా దీపకి తాళి కడతాడు కార్తీక్. ఇంకా అలా లేచి అరుంధతి నక్షత్రాన్ని చూపిస్తూ ఉంటాడు దీప కార్తీక్కి. అదంతా చూస్తూ కాంచన చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇంకా వెంటనే దీప కార్తీక్ శివనారాయణ దగ్గరికి వస్తారు. వచ్చి ఆశీర్వాదం తీసుకుంటారు. నిండు నూరేళ్ళు సంతోషంగా ఉండండి అని ఆశీర్వదిస్తారు. తర్వాత దశరథ్ అండ్ సుమిత్ర దగ్గరికి వెళ్తారు. ఇంకా దశరథ్ సుమిత్ర ఇద్దరు అలా చూస్తూ ఉంటారు. సుమిత్ర పాపం అక్షంతలు వెయ్యాలా వద్దా అని చెప్పి ఆలోచించుకుంటూ ఉంటుంది. ఏంటి మీకు ఇష్టం లేదా అని అడుగుతాడు కార్తీక్. అలాంటిదేమీ లేదు అని చెప్పి వెంటనే అలా ఇంకా అక్షింతలు వేస్తూ ఉంటారు. ఇంకా అదంతా చూస్తూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు కాంచన. ఇంకా అలా దీపా కార్తీక్ల పెళ్లి చేసి వాళ్ళని పంపించేస్తారు. అమ్మయ్యా, మనం ఇచ్చిన మాట తీరిపోయింది, నాకు చాలా అంటే చాలా సంతోషంగా ఉంది అని చెప్పి ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతారు శివన్నారాయణ.
ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. శివన్నారాయణ ఆఫీస్కి బయలుదేరుతుంటే ఏవండి అని అంటుంది పారిజాతం. ఏంటి అని అడుగుతారు. ఏవండి నన్ను దగ్గరలో ఉన్న గుడిలో దింపి మీరు అట్నుండి అటు వెళ్ళిపోవచ్చు కదా అని అంటుంది ఇంకా పారిజాతం. ఏ నేనే రావాలా, క్యాబ్లో వెళ్ళు అని అంటారు. అదేంటండి ఎలాగో దారిలోనే కదా తీసుకెళ్ళండి అని అంటుంది పారిజాతం. సరే రా అని చెప్పి ఇంకా అలా తీసుకువెళ్తాడనమాట శివనారాయణ పారిజాతంని. ఇటువైపు జ్యోత్స్న కూడా మోమ్ నేను నా ఫ్రెండ్స్తో బయటికి వెళ్తున్నాను అని చెప్పి ఇంకా అలా జ్యోత్స్న కూడా బయటికి వెళ్ళిపోతుంది. దశరథ్ కూడా ఆఫీస్కి వెళ్ళిపోతాడు. ఇంకా అలా దీప కార్తిక్ కూడా ఇంకా వర్క్లోకి రాకపోయేసరికి సుమిత్ర ఒక్కరే ఉంటారు. అప్పుడే కరెక్ట్గా డిఎన్ఏ రిపోర్ట్స్ అయితే కొరియర్లో వస్తాయి. వచ్చి ఇంకా వాటిని రిసీవ్ చేసుకుంటారు. ఇప్పుడు వీటిలో ఏముందో చూడాలంటే నాకు చాలా భయంగా ఉంది, వణుకు వస్తోంది. కానీ తప్పదు, కార్తీక్ అంత పెద్ద నింద వేశాడు కాబట్టి ఆ నింద నిజం కాదని నిరూపించడానికైనా ఇది చూడాలి అని చెప్పి ఇంకలా డిఎన్ఏ రిపోర్ట్స్ ఓపెన్ చేసి చూసేసరికి అందులో తన డిఎన్ఏ జ్యోత్స్న డిఎన్ఏ మ్యాచ్ అవ్వనట్టు వస్తుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతారనమాట. అలా ఇంకా వెంటనే సుమిత్ర అంటే జో జ్యోత్స్న జ్యోత్స్న నా కూతురు కాదా అని చెప్పి అలా ఇంకా షాక్లో ఉండిపోతారు. అప్పుడే దాని వెనకాల ఇంకొక లెటర్ కూడా ఉంటుంది. దీపకి సుమిత్రకి డిఎన్ఏ టెస్ట్ చేస్తే క్లియర్గా దీప సుమిత్ర డిఎన్ఏ మ్యాచ్ అవ్వడంతో ఒక్కటంటే ఒక్కసారిగా షాక్ అయిపోతారనమాట. అలా ఇంకా వెంటనే సుమిత్ర కుప్ప కూలిపోయి, అంటే ఇన్ని రోజులు నేను నీచంగా మాట్లాడుతున్నది, పని మనిషి అని చులకనగా చూస్తున్నది నా కన్న కూతుర్నేనా అని చెప్పి చాలా బాధపడుతూ కుప్ప కూలిపోతారు సుమిత్ర. ఇది ఇలా ఉండగా శివన్నారాయణ పారిజాతంని గుడి దగ్గర డ్రాప్ చేస్తారు. ఇంకా అలా పారిజాతం గుడిలో దాసు దగ్గరికి వస్తుంది. దాసు చాలా కోపంగా చూస్తూ ఉంటాడనమాట పారిజాతం వైపు. ఏంట్రా ఏంటి అలా చూస్తున్నావు అని అడుగుతారు. అమ్మా నువ్వు చేసింది తప్పు కాబట్టి ఎలా అయినా నేను ఇప్పుడు ఆ విషయం వెళ్ళి ఆయనతో చెప్పేస్తాను అని అంటారు. రే పిచ్చోడా, ఏంట్రా నీ కూతురు అక్కడ హ్యాపీగా మహారాణిలా బ్రతుకుతుంటే దాని జీవితం నాశనం చేయాలనుకుంటున్నావా అని అంటుంది ఇంకా పారిజాతం. లేదమ్మా ఇది తప్పు, పాపం వారసురాలు ఎక్కడుందో తెలీదు, నా కూతుర్ని ఆ ఇంటి వారసురాల్ని చేశావు, ఎవరు చేసే పని వాళ్ళే చేయాలి, ఇలా చేయడం తప్పు అని అంటాడు. రేయ్ తప్పొప్పుల గురించి భగవంతుడు చూసుకుంటాడు, నువ్వు ముందు పక్కన పెట్టు. అయినా ఒకటి చెప్తున్నాను, ఈ నిజం మన మధ్యలోనే ఉండాలి, మన మధ్యలోనే సమాధి అయిపోవాలి. ఇంకెవరికైనా తెలిస్తే నేను ఊరుకునేదే లేదు, జాగ్రత్తగా ఉండు అని చెప్పి వెనక్కి తిరిగి చూసేసరికి అక్కడ శివన్నారాయణ ఉంటారు. ఒక్కసారిగా శివన్నారాయణ చూసి పారిజాతం షాక్ అయిపోతుంది. ఇంకలా శివన్నారాయణ పారిజాతం చెంపపై కొట్టి, ఛీ దుర్మార్గురాలా, పాపాత్మురాలా, అంటే నా మనవరాల్ని మార్చేసి ఇంతలా ఇంతలా నన్ను వెదవని చేస్తావా? ఎన్నేళ్ళు నన్ను మూర్ఖుడిగా ఆడిస్తావా? నిన్ను ఇలా కాదు అని చెప్పి ఇంకా పారిజాతం గొంతు గట్టిగా పట్టుకుంటాడనమాట శివన్నారాయణ. చెప్పు, నా మనవరాలు ఎక్కడుంది చెప్పు, చెప్తావా చెప్పవా అని చెప్పి గట్టిగా అడిగేసరికి చెప్తానండి చెప్తాను, ఆ ఆ దీపే ఆ దీపే మీ మనవరాలు అని అంటుంది. ఒక్కసారిగా దీప తన మనవరాలను తెలుసుకొని అలా ఇంకా షాక్లో ఉండిపోతారు శివన్నారాయణ. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.